ఈరోజు మాదిగ సంఘాల యునైటెడ్ ఫ్రంట్ ఆధ్వర్యం లోపల కాంగ్రెస్కు మద్దతుగా కాంగ్రెస్ అభ్యర్థికి ఓటేసి మాదిగలంతా కాంగ్రెస్ను గెలిపించాలని చెప్పేసి ఇక్కడ గ్రామాలు తిరుగుతూ ఈరోజు మన మాక్లూరు మండల కేంద్రంలో మాదిగ సంఘాలతో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మాదిగలకు ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మాదిగలారా, మన సంఘం పేరు చెప్పి, మాదిగ సంఘాల పేరు చెప్పుకొని బీజేపీకి ఓటేయమని చెప్పేసి కొందరు మన గ్రామాల్లో కావచ్చు, మన వాడల్లో కావచ్చు రావచ్చు. వారు వచ్చిన సందర్భం లోపల మీరు వెంటనే వాళ్ళని ప్రశ్నించాలి. అయ్యా, 10 సంవత్సరాలుగా బీజేపీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల లోపలనే ఎస్సీ వర్గీకరణ చేస్తామన్నారు, మరి ఎందుకు ఎస్సీ వర్గీకరణ చెయ్యలేదు అని మీరు ప్రశ్నించాలి. మరి బీజేపీ ఆది నాయకత్వం అనేక దఫాలుగా ఇదే హైదరాబాద్ గడ్డ మీద ఎన్నోసార్లు లక్షలాది మందితోటి మీటింగులు పెట్టి మరి ఇప్పుడైపోతుంది వర్గీకరణ, అప్పుడైపోతుంది అని చెప్పేసి హామీలు ఇచ్చారే తప్పితే వర్గీకరణ అంశాన్ని పక్కన పెట్టి మనల్ని మాదిగలను మోసం చేసింది బీజేపీ అని చెప్పేసి మేము స్పష్టం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మొన్నటికి మొన్న ప్రధానమంత్రి మోడీ గారు వచ్చారు. ఆ ఒక దేశ ప్రధానమంత్రి మనకు హామీ ఇస్తున్నాడు, ఏదో వర్గీకరణ ఇస్తున్నాడు అని చెప్పేసి మేము భావించి హైదరాబాద్ వస్తే, హైదరాబాద్ వచ్చిన సందర్భం లోపల మరి ఏదో కమిటీల పేరుతోటి కాలయాపన చేసిండు కానీ ఎస్సీ వర్గీకరణ మీద ఒక్క ముందడుగు కూడా వేయలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకెన్ని రోజులు మాదిగలను మోసం చేస్తారు? ఈ యొక్క గతంలో 2018లో ఇదే మందకృష్ణ మాదిగన్న గారు కాంగ్రెస్ కోటేయండి, బీఆర్ఎస్ను బీజేపీని బొందబెట్టండి అన్నారు. మరి అప్పటికి ఇప్పటికి తేడైంది, మరి అప్పటికి ఇప్పటికి తేడైంది. ఆ రోజు కాంగ్రెస్కి వేయమన్నాం, ఈరోజు బీజేపీకి వేయమంటున్నాం. మరి ఎన్ని రోజులు ఈ మాదిగ జాతిని ఇదే విధంగా నీరుగార్చే విధంగా వ్యవహరిస్తారో మాదిగ జాతికి స్పష్టం చేసే బాధ్యత మీపై ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే కర్ణాటక ఎలక్షన్ లోపల ఇదే మద్దతు ఇద్దాం, బీజేపీకి మద్దతు ఇద్దాం, వర్గీకరణ అవుతుంది అన్నారు. మరి గతంలో కూడా అసెంబ్లీ బీజేపీకి మద్దతు ఇద్దాం, ఓట్లేద్దాం, ఇక వర్గీకరణ అయిపోతుంది అన్నారు. మరి ఎప్పుడు ఈ వర్గీకరణ అవుతుందో మరి స్పష్టం చేయాలని చెప్పదు. ఈరోజు కేంద్ర మంత్రులు అనేక దఫాలుగా 400 సీట్లు బీజేపీకి వస్తే రాజ్యాంగాన్నే మారుస్తామంటున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులకు మేము ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం, ఒక రెండు ప్రశ్నలు వేయదలుచుకున్నాం. ఇవ్వవలసిన అవకాశం ఎంతైనా ఉంది. మరి అంతేకాకుండా ఈరోజు ఏదైతే బీజేపీ ఓటేయమంటున్నారో, ఏదో ఎంపీ టికెట్లు ఇవ్వలేదని, మాదిగలకి ఇవ్వలేదు అంటున్నారో, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూనే, మరి ఒక పక్క మీరు మాదిగ జాతికి ఆర్నిశలు శ్రమిస్తున్నారు, దాంట్లో సందేహం లేదు. మాదిగాను నేను అని చెప్పుకునే వరకు మీరు మమ్మల్ని తీసుకుపోయినరు, దానికి ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్లు ఇవ్వలేదు అంటున్నారు కదా, మరి మీరు ఒక పార్టీ పెట్టిండ్రు కదా, ఆ పార్టీ పేరే మహాజన సోషలిస్ట్ పార్టీ కదా. 12లో పెట్టిన పార్టీ నుంచి ఇంతవరకు మాదిగలకు ఎంతమందికి టికెట్లు ఇచ్చారు, ఎంతమందికి బీఫామ్లు ఇచ్చారు? ఒక్కసారైనా పోటీగా నిలబడి కూడా మీరు మాదిగ ప్రజలకు వివరించే అవకాశం ఎంతైనా ఉంది. మరి అంతేకాదు, ఇలా నాగర్ కర్నూల్లో 3 లక్షల పైచిలుకు మాదిగలు ఉన్నారు. అదే వరంగల్లో 2.5 లక్షల పైచిలుకు మాదిగలు ఉన్నారు. మరి అక్కడ వరంగల్, నాగర్ కర్నూల్లో పార్టీ కాంగ్రెస్లో పనిచేసిన వాళ్ళకి ఇస్తారు, బీజేపీ బీజేపీ పార్టీలో పనిచేసే వాళ్ళకి ఇస్తారు, బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన వాళ్ళకు టికెట్ ఇస్తారు. కానీ 30 ఏండ్లుగా నీ కోసం, జాతి అభివృద్ధి కోసం, జాతి కోసం త్యాగం చేసిన అనేక మంది సీనియర్ నాయకులు ఎంఆర్పిఎస్లు ఉన్నారు. మరి వారికి నాగర్ కర్నూలు కానీ వరంగల్లో కానీ బీజేపీ తరఫున లేదా ఇతర పార్టీల తరఫున టికెట్లు ఇవ్వాలని చెప్పి ఎందుకు డిమాండ్ చేయట్లేదు? మరి ఎందుకంటే మీకోసం పనిచేసినప్పుడు మీరు మన ఎంఆర్పిఎస్ నాయకత్వాన్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత మీపై ఉంటుంది కాబట్టి మీరు అడిగే అధికారం మీకు ఉంటుంది. మరి అందుకోసం టికెట్ ఇచ్చారో స్పష్టం చేయాలా. మరి అంతేకాకుండా మాదిగలారా, మీరు ఎవరి మాటలు నమ్మకండి. దయచేసి కాంగ్రెస్ను గెలిపించుకుందాం. కాంగ్రెస్ బడుగు బలహీన వర్గాల గ్రామానికి వెళ్ళి నాలుగు ఇద్దరం కలిసి ఇంత నిద్రిస్తున్నాము, ఇంత నీడనిస్తున్నాం అంటే ఆ రోజుల్లో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారు, ఆ రోజుల్లో అసైన్మెంట్ భూములు ఇచ్చారు. బీఆర్ఎస్ పార్టీ వచ్చినప్పుడు భూమి కూడా ఇవ్వలే, ఇంకా అనేక రకాలుగా హామీలు ఇచ్చారు, అవి చెయ్యలే. మరి బీజేపీ వచ్చినప్పుడు 1,00,000 ఇండ్లు అని చెప్పేసి ఇక్కడ పాలన ప్రకటించారు, ఒక్క ఇల్లు కూడా కట్టించిన చరిత్ర బీజేపీకి లేదు. అందుకోసమే మేమేమంటున్నామంటే మాదిగల 3 అసైన్మెంట్ భూములు ఇచ్చిన చరిత్ర చూసినాం. అందుకోసం మళ్ళీ కాంగ్రెస్ను గెలిపించుకుంటే ఇంకా అనేక రకాలుగా దళితులకు, బీసీలకు అందరికీ రావాల్సినతోటే ఈ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాం. మీరు మాదిగలంతా కలిసికట్టుగా మన పార్లమెంటు అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని చేతి గుర్తు కోటేసి గెలిపించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము.